నమో నారాయణాయ నమః శివాయ. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మేష ద్వాదశ రాశుల వారికి ఫలితాలు చూసుకుందాము. మీనరాశి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్య మూడు, అవమానం ఒకటి. మరి బృహస్పతి యొక్క ఫలితాలు ఈ సంవత్సరం ఉగాది నుండి మే పద్నాలుగు వరకు వృషభంలో సంచారము. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడటం మంచిది. ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. స్వల్ప అనారోగ్య బాధలు ఉంటాయి. వృత్తి ఉద్యోగ రంగంలో అభివృద్ధి ఉంటుంది. మానసిక ఆందోళనతో కాలం గడుస్తుంది. ప్రయత్న లోపం లేకున్నా పనులు పూర్తి చేసుకోలేకపోతారు. మరి మే పదిహేను నుండి అక్టోబర్ పంతొమ్మిది వరకు, తిరిగి డిసెంబర్ ఆరు నుండి వత్సరాంతం వరకు బృహస్పతి మిథునంలో సంచరించడం వలన అనుకూలమైనటువంటి స్థానచలనం కలిగే అవకాశాలు ఉన్నాయి. గృహంలో మార్పులు జరుగుతాయి. ఇతరుల విమర్శలకు లోనవుతారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేరు. ఆకస్మిక ధన వ్యయం అయ్యే అవకాశం ఉంది. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. రుణ ప్రయత్నాలు చేస్తారు. మరి అక్టోబర్ ఇరవై నుండి డిసెంబర్ ఐదు వరకు కర్కాటకంలోకి బృహస్పతి రావడం వలన వృత్తి ఉద్యోగ రంగాల్లో కోరుకున్న అభివృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పిల్లలకు సంతోషం కలిగించే కార్యాలు చేస్తారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. మరి మీనరాశి వారికి ఆ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహం మేరకు పదహారు గురువారములు ఆ యొక్క దత్తాత్రేయుని యొక్క ప్రార్థన శ్లోకములను కానీ మంత్రములను కానీ లేదా గురు గాయత్రి మంత్రాన్ని జపించినట్లయితే వారికి గురుబలం పెరుగుతుంది. తద్వారా వారికి శుభకార్యాలు కలిసి వస్తాయి. మరి మీనరాశి వారికి శని ఈ సంవత్సరం ఫలితాలు ఉగాది నుండి వత్సరాంతం వరకు మీనంలో ఉన్నాడు కనుక బంధుమిత్ర విరోధం ఏర్పడకుండా జాగ్రత్త వహించడం మంచిది. మానసిక ఆందోళన అధికమవును. అనారోగ్య బాధలు అధిగమిస్తారు. అనవసర నిందలతో అపకీర్తి వస్తుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేరు. నూతన కార్యాలకు ప్రణాళికలు వేస్తారు. కనుక మీనరాశి వారి యొక్క సంవత్సరము సంవత్సరాంతం వరకు కూడా శనివారాన్ని పాటిస్తూ హనుమాన్ చాలీసాని మంచిగా పఠిస్తూ ఆ యొక్క ఆంజనేయ స్వామి యొక్క దర్శనాన్ని ప్రతి మంగళవారం శనివారం చేసుకుంటూ ఉంటే వారికి శని యొక్క శుభ ఫలితాలు కలుగుతాయి. మరి రాహు ఈ సంవత్సరం ఉగాది నుండి మే పద్దెనిమిది వరకు మీనంలో ఉండడం వలన విదేశీయాన ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంలో అనుకోకుండా లాభం ఏర్పడే అవకాశం ఉంది. అనారోగ్య బాధలు అధికమవుతాయి. ఆకస్మిక ధన నష్టాన్ని అధిగమిస్తారు. ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. మరి మే పంతొమ్మిది నుండి వత్సరాంతం వరకు కుంభంలో ఆకస్మిక ధన నష్టం పట్ల జాగ్రత్త అవసరం. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. స్వల్ప అనారోగ్య బాధలు కూడా ఉన్నాయి. మరి వృధా ప్రయాణాలు చేస్తారు. స్థానచలన సూచనలు ఉన్నాయి. సన్నిహితులో విరోధం ఏర్పడకుండా మెలుగుట మంచిది. కనుక రాహు యొక్క శాంతి అర్థము దుర్గామాత దర్శనం చేసుకోవాలి. మరి దుర్గా పుణ్యక్షేత్రం ఎక్కడున్నా మీకు దగ్గరలో ఎక్కడున్నా సరే దుర్గామాత యొక్క దర్శనం చేసుకుంటే మీకు రాహు యొక్క శుభ ఫలితాలు పొందుతారు. మరి కేతు యొక్క ఫలితాలు ఈ సంవత్సరం ఉగాది నుండి మే పద్దెనిమిది వరకు కన్యలో అనారోగ్య బాధలను అధిగమిస్తారు. నూతన కార్యాలకు ఆటంకాలు ఉన్నప్పటికీ సత్ఫలితాలు పొందుతారు. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరము. వృత్తి వ్యాపార రంగాల్లో ధన నష్టం ఏర్పడకుండా జాగ్రత్త వహించాలి. ఆత్మీయుల యొక్క సహాయ సహకారాలకై వేచి ఉంటారు. దైవ దర్శనాలు లభిస్తాయి. మే పంతొమ్మిది నుండి వత్సరాంతం వరకు కూడా సింహంలో సంచరించడం వలన శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. దూర బంధువులని కలుస్తారు. తద్వారా లాభాలుంటాయి. విదేశీయాన ప్రయత్నాలు కూడా సంపూర్ణంగా నెరవేర్చుకుంటారు. ఆకస్మిక ధనలాభ యోగం ఉంటుంది. అన్ని విషయాల్లో విజయాన్ని సాధిస్తారు. కనుక ఈ యొక్క మీనరాశి వారు ఈ సంవత్సరం ఏది ఏమైనా ఆ యొక్క నవగ్రహాల యొక్క మంత్రాన్ని ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతువే నమః అనేటువంటి మంత్రాన్ని ఈ యొక్క మేషాది ద్వాదశ ద్వాదశ రాశుల వారు అందరూ కూడా ఈ యొక్క నవగ్రహ మంత్రాన్ని ప్రతినిత్యం కూడా నూట ఎనిమిది సార్లు పఠిస్తే వారికి నవగ్రహాల యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అందరూ కూడా సుఖంగా క్షేమంగా ఉంటారని ఆ యొక్క భగవంతుని ప్రార్థిస్తూ ఓం నమో నారాయణాయ నమః శివాయ.